హాయ్ హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ వెంకట్. ఏడు సంవత్సరాల క్రితం miriyala gudaలో జరిగినటువంటి ఆ సంఘటన మన తెలుగు రాష్ట్రాలనే కాదు దేశవ్యాప్తంగా ఒక పెద్ద సంచలనమైంది. miriyala gudaలో amrutha pranay, ముఖ్యంగా pranay హత్య. రెండు భిన్న కులాలకు చెందిన వాళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకోవడం వలన అమ్మాయి వైపు నుంచి తండ్రికి వాళ్ళ బాబాయికి ఇష్టం లేకపోవడం వల్ల పెళ్లి చేసుకున్నారు బలవంతాన అమ్మాయిని, మా అమ్మాయిని అని చెప్పి ఆ అబ్బాయిని సుపారీ ఇచ్చి pranayని చంపించడం జరిగింది. అది టూకీగా. అబ్బాయి దళిత సామాజిక వర్గానికి చెందినవాడు, అమ్మాయి కోమటి సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిగా మనకి బయటపడింది. అంటే మామూలు తర్వాత మారుతీరావు amrutha తండ్రి, బాలస్వామి pranay తండ్రి. ఇప్పుడు తీర్పు వచ్చింది. pranayని చంపినవాడు సుభాష్ శర్మ అనేవాడు, వేరే రాష్ట్రానికి చెందినవాడు. అతనికి సుపారీ మాట్లాడి అదంతా అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇంక్లూడింగ్ amrutha వాళ్ళ బాబాయి కూడా ఉన్నాడు స్వయంగా, ఆయన ఆయన ప్రమేయం కూడా ఉందంటూ అప్పుడు ఆయన ఏ టూ గాను ఏ ఏ ఫైవ్ గాను పెట్టడం జరిగింది. మొత్తం మీద ఏడు మందిలో ఏ వన్ అయినటువంటి అంటే pranayని చంపిన వాడికి మరణశిక్ష విధించడం జరిగింది నల్గొండ జిల్లా కోర్టు. మిగిలిన ఆరు మందికి జీవిత ఖైదు విధించడం జరిగింది. అయితే మరి ఇప్పుడు ఈ తీర్పు ఏం చెప్పింది, ఎవరికి ఏం మిగిల్చింది అసలు ఆ సంఘటన? వాస్తవాలు మనం డీప్గా చూసుకుంటే మన కళ్ళ ముందే ఉంది. పాపం బాలస్వామి అంటే pranay తండ్రికి గుండె కోత మిగిల్చింది. కొడుకు చెట్టు అంత కొడుకు కళ్ళ ముందే నరికేశారు. ఎంత వేదన! మన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఆయన బాధపడుతుంటే ఆ బాధ నాకు ఎందుకో అందులో ఒక పెయిన్ కనపడింది అప్పటి నుంచి ఇప్పటికీ. ఎందుకంటే తండ్రికి కొడుకు మామూలుగా ఏదైనా సహజ మరణం వచ్చి చనిపోతే అది వేరు, కానీ ఇట్లా అర్ధాంతరంగా ఇట్లా దారుణంగా హతమారిస్తే, అది మరణం సంభవిస్తే అది మామూలుగానే తండ్రికి కొడుకు మరణం అనేది తట్టుకోలేని విధంగా ఉంటుంది. అలాగే కూతురైనా కానీ కొంచెం ఇంకో కొడుకు ఇదే అన్నప్పుడు, అందులో పెద్ద కొడుకు అన్నప్పుడు కొద్దిగా ఇది ఉంటుంది. అంటే ఇక్కడ మనకి మన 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 సంస్కృతికి తగ్గట్టుగా జరిగిన ఈ పెంపకాల్లో కొద్దిగా ఇవి ఉన్నాయి కాబట్టి ఆ వేలో చూసినప్పుడు, అలాగే మారుతీరావు కూడా మరి తన కూతురైనటువంటి amruthaను అట్లానే పెంచుకొని ఉంటాడు. కానీ మరి వీళ్ళిద్దరూ ఒకే స్కూల్లో చదవటం, ఒకే టౌన్లో ఉన్నారు miriyala gudaలో. అట్లా ఒకరికొకరు ఇష్టపడ్డారు, అయింది. అది వాళ్ళకి నచ్చలేదు. మరి చివరికి ఏమైంది? amrutha వైపు చూస్తే తను చిన్న వయసులోనే భర్తను కోల్పోయింది. అలాగే అది నచ్చినటువంటి amrutha తనను కాదని చెప్పి ఒక దళిత అబ్బాయిని పెళ్లి చేసుకోవడం అనేది జీర్ణించుకోలేక సమాజం వైపు నుంచి వస్తున్నట్టు ఒత్తిడి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మరి నన్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసావు అనవసరంగా అని చెప్పి వాళ్ళ తమ్ముడు పెట్టినటువంటి ఒత్తిడి కావచ్చు, శ్రవణ్ రావు అదే పేరు ఉంది కదా, మొత్తం మీద ఆయన కూడా జీవితాన్ని అర్ధాంతంగా ముగించుకొని వెళ్ళిపోయాడు. అదొక విషాదం. ఏది amrutha తండ్రి అయినటువంటి మారుతిరావు. ఇప్పుడు ఎవరికేమీ మిగిలిన అంతా విషాదమే మిగిలింది ఇది ఫైనల్గా. ఇది కనువిప్పు అని చెప్పడానికి సరే ఏమన్నా ఇప్పుడు మన మన దేశంలో కులం ఎంత ఇదిగా ఉంటుందో బ్లడ్లో డైజెస్ట్ అయి ఉంటుంది. ఎక్కువ తక్కువలు అనేవి ఇళ్లలో తల్లిదండ్రులు పిల్లలు పుట్టినప్పటి నుంచే పిల్లలకి వేరే విషయాలు నేర్పించకపోయినా మనం గొప్ప మిగిలిన వాళ్ళకంటే ఎందుకు గొప్ప ఏమిటి అనేది నేర్పించరు చాలామంది, ఎక్కువ మంది. ఈవెన్ ప్రోగ్రెసివ్ అని చెప్పుకునే వాళ్ళు కూడా వాళ్ళల్లో కొంత ఇది ఉంటే ఉంటుంది అనమాట. సో ఇదొక మానసిక జాడ్యం. ఇది తల్లిదండ్రుల్లో మార్పు వచ్చి వస్తేనే తప్ప ఈ జాడ్యం అంత ఈజీగా పోయేది కాదు. ఏది కుల ఆధిపత్యము, కుల వివక్ష, ఇవి రెండు కూడా discrimination and dominance, caste dominance and caste discrimination అనే పాయింట్లు, ఈ భావనలు చాలా ఇదే. మొన్నటకు మొన్న సూర్యాపేటలో ఏమైంది, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరూ, అది నచ్చనటువంటి అమ్మాయి నాయనమ్మ, ఏ నువ్వు మా అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటావురా బర్త్డే బాస్గా అని చెప్పి అదే ఏమాత్రం డైజెస్ట్ చేసుకోలేకపోయింది. నాకు చదువు ఉందా లేదా అవన్నీ సెకండరీ, కానీ కులానికి సంబంధించినటువంటి మేము అధికులు అనేటువంటి ఒక భావన, లేదంటే మిగిలిన వాళ్ళు కొంతమంది తక్కువ, వాళ్ళు అంటరాని వాళ్ళు అనేటువంటి భావనలు, ఇవి ఈ వెనకటి జనరేషన్ మైండ్లో టూ మచ్గా రాటు తేలి బండరాళ్ళలాగా ఉంటాయి. వాళ్ళకి వేరే విషయాలు తెలుసా తెలియదనే సెకండరీ, మళ్ళీ దీనికి సంబంధించి మాత్రం ఉంటుంది, మంచి ఒక భావన ఫిక్స్ చేసుకొని ఉంటారు. అట్లనే ఆ ముసలమ్మ ఏం చేసింది, వాళ్ళ మనవళ్ళని రెచ్చగొట్టింది. అరే మన మన జాతిని కలుషితం చేసిండు వాడు, మన అమ్మాయిని పెళ్లి చేసుకొని ప్రేమించి వాడిని ఎట్లయినా వాడు సావు మీరు చూడాలా, నా క అప్పుడే నా కళల్లో ఆనందం అని మధ్యలో చెరువు సూరి గనక వాళ్ళ బావ ఆనందం కోసం పరిటాల రవినప్పుడు హత్య చేసేటప్పుడు చెప్పినటువంటి డైలాగ్ లాగా ఆమె అట్లా రెచ్చగొట్టింది. ఆ మనమళ్ళు ఏం చేశారు, అతన్ని దారుణంగా చంపారు. ఇట్లుంటాయి ఇవన్నీ ఉదాహరణలు. అంటే ప్రాక్టికల్గా ఇలా ఉంటుందని చెప్పడానికి నేను చెప్తున్నా ఆ ఉదాహరణ. ఎంత మనం డెవలప్ అయినా సృష్టికి ప్రతి సృష్టి జరుగుతుంది. అంతరిక్షంలో అంతరిక్షంలో స్పేస్లో జెండా బాదుతున్నాం, మెడికల్ పరంగా ఎంతో డెవలప్మెంటు, సైన్స్ పరంగా ఎంతో డెవలప్మెంటు, కానీ మానసికంగా మాత్రం ఆ కులపరమైనటువంటి ఇదిలో అక్కడే ఆగిపోతున్నాం. అందులో మాత్రం మార్పు రావట్లా. దాన్ని అంత బాగా డిజైన్ చేయగలిగారు.
గొప్ప అని చెప్పుకుంటారు. ఎవడు గొప్ప, ఒకటి మీద ఒకడు గొప్ప అని చెప్తే ఎందుకు, ఎవరు అంగీకరిస్తారు గొప్ప? సమా ఏమీ ఆశించకుండా మదర్ తెరిసా లాగా సమాజానికి వాళ్ళ జీవితాన్ని అంకితం చేసిన వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళు గొప్ప, అంతవరకే. మిగిలినది అన్ని బాధ్యతలే. సో ఇట్లా మానసిక భావంలో పెట్టుకొని ఉన్నాం మనం. ఆ వేలో ఇప్పుడు అందరూ విషాదమే మిగిలింది ఆ సంఘటనలో. miriyala guda amrutha ఇదిలో. మరి amrutha తర్వాత ఇప్పుడు ఆమె మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటుందా, అలాగే ఉండిపోతుందా, తన జీవితం ఏం, తను మ్యారేజ్ చేసుకుంటే తప్పేంటి? కానీ సమాజం వైపు నుంచి మాత్రం తను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ మధ్య తను పేరు పక్కన amrutha pranay పేరు తీసి amrutha varshini అని పెట్టుకుంది. అంటే తన యూట్యూబ్ ఛానల్ మాత్రం amrutha pranay అనే ఉంది. అందులో తన ఏవో బట్టలకు సంబంధించిన ఇంకా లైఫ్ స్టైల్ మొత్తం డే లైఫ్లో తను చేసేవి కొన్ని ఇంపార్టెంట్ అనుకున్నవి అవి చేసి పిల్లవాడితో సంబంధించిన వీడియోలు అవి ఇవి అన్నీ పోస్ట్ చేస్తూ ఉంది. సబ్స్క్రైబర్స్ కూడా బాగానే ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు మాత్రమే, ఒక సైడ్ మాత్రమే. కానీ అసలైన జీవితం ఏముంది? ఇప్పుడు భర్త లేడు, పిల్లోడు పెరుగుతూ ఉన్నాడు. అప్పుడు అప్పుడే మళ్ళీ విమర్శలు, అంటే తను వేరే పెళ్లి చేసుకుంటుందా అని. ఏం చేసుకోకూడదా, తప్పేంటి అంత? ఇప్పుడు ఆ జీవితం, మిగిలిన జీవితం అంతా అట్లా ఎడారిలాగా మూడు బారిపోయే ఉండాలా? తనకు ఒక తోడు ఇప్పుడు అరవై డెబ్బై అరవై ఏళ్ల తర్వాత కూడా తోడు కావాలని చెప్పి ఆ వయసు వాళ్లే ఇప్పుడు పెళ్ళంటే అక్కడ ఏదో ఉంటుందని కాదు, కానీ ఒక తోడు ఉన్నప్పుడు చిన్న జీవితం, అదే ఇంకా జీవితం చిన్న వయసు, చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంది, ఒక బిడ్డని కనింది. కానీ ఈ కుల వివక్ష, ఈ కుల ఫైట్లో తన భర్తను కోల్పోయింది. ఇక లైఫ్ అంతా తను అట్లా ఎందుకు ఉండాలి అనేది ఇది మొత్తం మీద అయితే ఇప్పుడు తీర్పు వచ్చింది. చట్టం పరంగా, చట్టం పోలీసుల పరంగా అందరూ వాళ్ళ వాళ్ళ యొక్క బాధ్యతలు ఒత్తిళ్ళకి లోనవ్వకుండా గొప్పగా ఇది చేసి ఈ ఇందులో నిందితులకు శిక్షలు పడేలాగా చేయటం వాళ్ళు అప్రిషియేట్ చేయదగినటువంటి విషయమే అయినప్పటికీ కూడా మనలాంటి ఇట్లా మానసికంగా ఇట్లా ఒక ఇదిని కట్టుకొని అవి చాలా బలంగా నిర్మించుకున్నటువంటి కుల కుల భావనలు ఇక్కడ ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అంత ఇదిగా ఎక్కువ తక్కువలుగా విభజింపబడ్డ నిచ్చెనమెట్ల సమాజంలో, అంబేద్కర్ గారు చెప్పినట్టు నిచ్చెనమెట్ల సమాజంలో ఈ అంటే మనం డెవలప్ అవుతున్నాం వేరే విషయాల్లో, కానీ కులపరంగా ఈ కుల వివక్ష వీటికి సంబంధించిన అంశాల్లో రోజు రోజుకి దిగజారిపోతున్నాం మానసికంగా. సో దేశవ్యాప్తంగా చూస్తే ఈ పరువు హత్యల సారాంశం అదే. మనుషులను చంపితే గౌరవం రావడం ఏంటి? రాదు కదా. క్రిమినల్స్ అవుతారు.
మరి పరువు కోసం ఎందుకు పనికొస్తుంది ఆ పరువు? మరి వాళ్ళకే తెలియాలి అది. సరే, అవన్నీ ప్రాక్టికల్గా వేరు కాబట్టి ఇవి ఈ ఈ విషాద ఇదిలో తను చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళింది. వాళ్ళకి శిక్ష పడటం మరి అంటే ఇటువంటి జరిగితే ఎప్పటికైనా శిక్షింపక మానరు, చట్టం దృష్టిలో వాళ్ళకి శిక్ష పడక తప్పదు అనేది చెబుతున్నప్పటికీ ఏదో ఈ తీర్పు మాత్రం ఏదో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ వాళ్ళకి ఒక కను అంటే పిల్లల్ని చంపుకోవడం అది ఇది ఈ కనువిప్పులు కలిగిస్తాయి అని చెప్పి అయితే నేను అనుకోవట్లేదు. మూర్ఖత్వం అది అంతేగా, అమ్మతోడు అడ్డంగా వెళ్ళిపోతాం అన్నట్టుగా చంపేస్తుంటారు. మొత్తం మీద అయితే అసలు ఆ సంఘటన జరిగిపోయి ఇంకా అప్పుడు మర్చిపోయారు జనాలు. ఇప్పుడు తీర్పు వస్తే సడన్గా ఓహో ఇప్పుడు వచ్చింది ఆ తీర్పు అని చెప్పి సమాజం ఏమొచ్చింది ఏంటనేది ఒక ఇదిలోకి తీసుకుంది తప్ప దాంట్లో ఉండేటువంటి ఆ ఆ సామాజిక పరమైన ఇదిని దానికి సంబంధించి అదంతా కూడా ఆ సంఘటన జరిగినప్పుడే ఐదారు నెలల పాటు సోషల్ మీడియాలో ఒక రచ్చ నడిచింది, అవునా కాదా? సరే, ఏదేమైనప్పటికీ కూడా తను హ్యాపీగా ఉండాలి అంటే హ్యాపీగా ఉండాలి. తను మళ్ళీ తన జీవితంలోకి తనకు నచ్చిన వ్యక్తిని ఆహ్వానిస్తే అదే రెండో మ్యారేజ్ చే మళ్ళీ మ్యారేజ్ చేసుకున్న తప్పేంటి అనేది అయితే నా నా అభిప్రాయం మాత్రమే. ఎనీవే మొత్తం మీద అయితే ఈ ఈ అనవసరంగా ఈ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు చేసుకొని ప్రాణాల మీదకి తెచ్చుకోవటం అయితే కరెక్ట్ కాదు. ప్రాణానికి మించింది ఏముంటుంది? జీవితం దేవుడిచ్చింది పూర్తి స్థాయిలో ఒక అర్థం పరమార్థం ఏదో ఉంటుంది, అది మనం తెలుసుకొని మసులుకోవాలి. అది మనకి అంటే మనకి సెట్ కాదు అనుకున్నప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా కొంత దూరం జరిగిపోయి ఎవరిది వాళ్ళు జీవితాన్ని జీవిస్తూ ఉంటే కనీసం ఒకరినొకరు చూసుకోవడానికైనా ఉంటుంది. అలా కాకుండా ఇట్లా మరి పెద్దలను కాదని చెప్పి వాళ్ళు వాళ్ళకుండే ఐడియాలు వాళ్ళకు ఉంటాయి, కులం మీద వాటి మీద ఎక్కువలు తక్కువలు, మనం గ్రేట్, మనకి ఎంత డబ్బు ఉంది, వాళ్ళకి ఏం లేదు, వాళ్ళ మన ముందు బిల్డప్ ఇస్తే ఎట్లా, ఇట్లా ఇవే ఇవే ఈ భావనలు ఇవన్నీ ఉంటాయి కదా. అట్లా మరి జరిగింది amrutha pranay విషయంలో కూడా అట్లా జరిగినట్టుగా అదే ఊర్లో మరి అక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళు అక్కడే ఉండడం, miriyala guda లో అది తర్వాత రిసెప్షన్ ఏదో గ్రాండ్గా చేశారు అప్పట్లో, అవన్నీ ఫేస్బుక్లో ఇన్స్టా అదే వాటిలో ఇట్లో పెట్టి ఇంకా ఇది చేస్తే వాళ్ళకు ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ పెరిగి ఏ మన కళ్ళ ముందే వీళ్ళు మళ్ళీ ఇంటర్ క్యాస్ట్ చేసుకున్నది కాక రెచ్చగొడుతున్నారు అన్నట్టుగా ఆ మారుతీరావు వాళ్ళ తమ్ముడు, ముఖ్యంగా వాళ్ళ తమ్ముడు బాగా రెచ్చగొట్టాడు అనేది అప్పట్లో వినపడిన మాట. ఆ తర్వాత ఇప్పుడు అది నేను అదేం చేయలేదు అని చెప్పి ఆయన అంట చెప్పడం మనం అంతా చూసాం. కానీ ఏదేమైనా కొంత ఉంటే ఉండొచ్చు, ఆయన కూడా మా మానవుడే కదా, మనిషే కదా. ఎక్కువ తక్కువ అంత ఆ భావన లేకుండా పెరగడానికి మనం ఇక్కడ భారతదేశంలో మరి అవకాశం తక్కువ కదా. ఏదేమైనా కూడా అది చాలా విషాదకరం. ఆ విషాదంలో ఒక చిన్న విర ఒక ఒక చిన్న హ్యాపీ న్యూస్ లాంటిది మాత్రమే ఇది. అటు బాలస్వామి గారికి ఎవరు ఆ నష్టాన్ని భరించలేరు, అమృతాకి జరిగిన నష్టాన్ని ఎవరో భరించలేరు, అలాగే మారుతీరావు కుటుంబానికి జరిగిన ఆయనకి ఆయన జీవితమే పోయింది పాపం ఇంత చేసి. సో ఎవరికి ఏం మిగిలింది? ఏం మిగలలేదు. ఇది ఒక ట్రాజడీ అనమాట. సో ఇటువంటి ట్రాజడీలు జరగకుండా ఉండాలంటే అమ్మాయిలు అబ్బాయిలు యవ్వన వయసులో చూసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది మొత్తం మీద అయితే అమ్మాయిలు అబ్బాయిలు జాగ్రత్తగా ఉండాలనే దానికి ఇది కనువిప్పు ఈ సంఘటన. నాకు అర్థమైంది అయితే ఇది. మరి మీరేమంటారు కింద కామెంట్ రూపంలో.